ఈరోజు కొన్ని విషయాలు ఆలోచిద్దామండి. ముఖ్యంగా ఏమిటంటే, కొన్ని రహస్యాల్ని ఎవరితో పంచుకోవాలో, ఎవరితో పంచుకోకూడదో, ఆత్మీయులతోనూ, బంధువులతోనూ, స్నేహితులతోనూ ఎవరితో ఎలా పంచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో తెలియక ఈ రోజుల్లో రహస్యాలు బయటపెట్టి తన వ్యక్తిత్వాన్ని దెబ్బ కొట్టేవారుగా కనపడుతున్నారు. ఆ దెబ్బతిన్నవారు, బాధపడేవారు చాలామంది ఉన్నారు. కాబట్టి బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఎలాంటి వారితో జాగ్రత్త పడాలో దేవుడే చెప్తున్నాడు అనమాట. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాడంటే, చాలా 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 వ్యక్తిత్వాన్ని మీద దెబ్బ తీసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు కనుక, అలాంటి వారి విషయంలో బైబిల్ ఏం చెప్తుంది, దేవుడు ఏమన్నాడు అనే విషయం మనం ఆలోచిస్తే, సామెతల గ్రంథము 10వ అధ్యాయము 18వ వచనంలో మనం ఆలోచిస్తే, అంతరంగంలో పగ ఉంచుకునివాడు అబద్ధికుడు, కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు. ఈ ఎవరైతే ఈ రహస్యాలు మనం పంచుకుంటామో, ఆత్మీయులని, నమ్మకస్తులని, బంధువులని, స్నేహితులని ఎవరైతే మనం పంచుకుంటామో అలాంటి వారి విషయంలో జాగ్రత్తని బైబిల్ దేవుడు చెప్తున్నాడు. ఏమని? అలాంటి వారు నీ మీద పగతో ఉన్నారా, జాగ్రత్త అని చెప్తున్నాడు. అంతరంగంలో పగ ఉంచుకుంటారంట, పగ. మరి మనుషులు పై రూపాన్ని చూసి మంచోడని, చాలా మంచి వ్యక్తి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. కానీ లోపల ఉన్న ఆ పగని ఎవరు గుర్తించలేకపోతున్నారు. ఎవరు గుర్తించగలరంటే సృష్టించిన సృష్టికర్త మాత్రమే ఆ మనిషిలో ఉన్న ఆ పగాన్ని కానీ, ద్వేషాన్ని కానీ, ప్రేమను కానీ గుర్తించగలడు. మరి అలాంటి వారితో మనం ఎన్నెన్నో రహస్యాలు నమ్మకంగా చెప్తాం కాబట్టి, కొండెము ప్రచురం చేయువాడు బుద్ధిహీనుడు అన్నాడంటే, బుద్ధిహీనులతో మనం ఖచ్చితంగా ఇలాంటి రహస్యాలను చెప్పకూడదు. చెప్పామనుకోండి, మనమే బాధపడతాం, దూరం చేసుకుంటాం, దూరం అయిపోతాం. కాబట్టి అలాంటి వారు ఎలాంటి వారంటే బుద్ధిహీనులు అని చెప్తున్నాడు దేవుడు. మరి బుద్ధిహీనులు దేవుణ్ణి నమ్మిన తర్వాత కూడా ఇలాంటి విషయాలతో పోతున్నారంటే అలాంటి వారిని ఏమన్నాడు? బుద్ధిహీనులు అన్నాడు. బుద్ధిహీనులు అంటే దేవుని ఎరగని వారు. ఒకవేళ ఎరిగి ఉన్నారనుకో, పై రూపాన్ని లేదంటే పై వేషధారణ వేసుకొని ఎరిగి ఉన్నారని అర్థం. అర్థమైందా? ఇంకొక మాట విషయంలో ఆలోచిస్తే, మరి ఇలాంటి వారితో మళ్ళీ జాగ్రత్త అని చెప్తున్నాడు. ఇలాంటి వారు ఎలాంటి వారంటే, ఈ కొండెము ప్రచురం చేయవారంటే, అదే బైబిల్ చెప్తుంది. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 13వ వచనంలో అనుకుంటాను. కొండెగాడై తిరుగులాడు వాడు పరుల గుట్టను బయట పెట్టును, నమ్మకమైన స్వభావం గలవాడు దాచును. మీకు అర్థమైందా? మరి ఎవరైతే ఈ కొండగాడు ఉంటాడో ప్రచురం అంటే ప్రతిరోజు తిరుగుతూనే ఉంటాడంట. అదొక బిజినెస్ మాదిరిగా ఉంటుంది వానికి. ఎందుకంటే అదొక ఇంపుగా ఉంటుంది వానికి. ఎందుకంటే ఇతరులు రహస్యాలను బయట పెట్టడానికే వీడు తిరుగుతుంటాడు. ఎవడు? కొండగాడు. ఎందుకంటే అది బయట పెడితేనే వీనికి మనిషికి తృప్తి అనమాట. మీకు అర్థమైందా? ఇలాంటి విషయంలో జాగ్రత్త అంటాడు. మరి ఈ కొండగాడు ప్రతి ఒక్క రహస్యాల్ని బయట పెడుతుంటాడు, ఇతర వాళ్ళకి చెప్తుంటాడు. చెప్పిన తర్వాత నువ్వు మంచోడని ప్రేమ కలిగి ప్రేమతో మాట్లాడుతుంటావు, కానీ నీ విషయాల్ని ఎవరైతే ఆ లోపాలు ఉన్నాయో ఎత్తి చూపి నువ్వు మాట్లాడుతుంటావు ఇతర వాళ్ళ గురించి, ఆ రహస్యాల్ని ఆ లోపాలని నువ్వు నమ్మకమైన వ్యక్తితో పంచుకుంటున్నావు అనుకుంటున్నావే కానీ వాడు నీ గుట్టను నీ రహస్యాల్ని ఇతర వాళ్ళకి చెప్పి నిన్ను దూరం చేస్తాడు, దూరం పెడతాడు. కాబట్టి నువ్వే దూరం అయిపోతావు. ఎందుకంటే వ్యక్తిత్వాన్ని దెబ్బతీశాడు అనుకోండి, ఖచ్చితంగా దూరం అయిపోతుంది ఎవరైనా సరే. మరి అలాంటి వారు కొండేములాడు వాడంట, అలాంటి వారితో జాగ్రత్త అని చెప్పాడు అనమాట. వానికి అదే బిజినెస్, ఇతర వాళ్ళకి చెప్పడము, స్టాడీలు చెప్పడము, లేనిపోని కబుర్లు చెప్పడము. మరి నమ్మకమైన స్వభావం గలవాడు దాచును. ఒకవేళ నువ్వు నమ్మావా అవన్నీ, స్నేహితుడినైనా బంధువునైనా ఆత్మీయులైనా ఎవరైతే నమ్మావో, నమ్మి రహస్యాలను చెప్పావో, అలాంటి వాడు నమ్మకమైన స్వభావం గలవాడు దాచునన్నమాట. రహస్యాల్ని, నీ గుట్టాలని ఏదైతే చెప్పావో అలాంటి విషయాల్ని దాస్తాడు. మరి దాచుకోకున్నట్లుగా నీ పక్కనే ఉంటూ ఇతర రహస్యాల్ని పక్కనున్న వాళ్ళకి చెప్తున్నాడంటే అలాంటి వారితో జాగ్రత్త. అలాంటి వారిని అన్నాడు దేవుడు, కొండెములాడు వానితో జాగ్రత్త అని దేవుడు చెప్తున్నాడు అనమాట. మరి అలాంటి వారితో జాగ్రత్త పడండి, ప్రేమ కలిగి అలాంటి వారిని మార్చే విధంగా ప్రయత్నించండి.